హలో నమస్తే, నేను మీ అనిల్ బొమ్మగాని. Welcome to the our channel M M T V channel. ఈరోజు మన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు తుదిశ్వాస విడిచడంతో మనం ముందుగా మన ప్రేక్షకుల తరపున, మన ఎంఎంటీవీ ఛానల్ తరపున రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం. Thank you. మన మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఈరోజు తుదిశ్వాస విడిచడం మనకు చాలా తీరని లోటు. ఆయన రాష్ట్ర మన రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించడానికి తన వంతు ఇనిషియేటివ్ తీసుకొని తాను ప్రధానమంత్రిగా ఉన్ననాడే మన రాష్ట్రాన్ని బిల్లులను ప్రవేశపెట్టి మన రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పించినందుకు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి తరఫున ఒకసారి ఆయనకు కృతజ్ఞతలు, అశ్రునివాళులు తెలియజేస్తూ, ఆయన ఆర్బీఐ గవర్నర్గా, అలాగే అవును మళ్ళీ పివి నరసింహారావు గారి కేబినెట్ ఆర్థిక మంత్రిగా, ఆ తర్వాత రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఈ దేశ ప్రధానిగా తన సేవలను ఎన్నో సేవలను అందించి భారతదేశ ఆర్థిక సంస్కరణలో తనదైన శైలిని ముద్రను వేసిన వారిలో బహుభాషా కోవిదుడు పివి నరసింహారావు గారి కేబినెట్లో ఆర్థిక శాఖ మంత్రిగా ఎనలేని కృషిని అందించి భారతదేశ ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టిన వారిలో పివి నరసింహ గారు రావు గారితో పాటుగా అప్పుడు ఉన్న ఆర్థిక శాఖ మంత్రిత్వ శాఖ నిర్వహించిన బహుభాషా కోవిదుడితో పాటుగా నాలెడ్జ్ పర్సన్గా ఎంతో గొప్ప పేరును సంపాదించిన డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి ఏం చేసినా ఈ దేశ ప్రజలు రుణం తీర్చుకోలేరు. ఆయనకు మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ ఆయన స్వర్గంలో ఆయనకు స్వర్గంలో ఉచిత ఉన్నత స్థానం, మంచి స్థానం దొరుకుతుందని కోరుకుంటూ, ఆయన మరణం తీరని లోటే ఈ దేశ ప్రజలకని ఆయన మౌనమునిగా తన పనిని తాను చేసుకుంటూ తక్కువ మాట్లాడి ఎక్కువ పని చేసే విధానం ఆయనది. ఏదైతే రెండు వేల ఐదులో ఈజీఎస్ ఎన్ఆర్ఈజీఎస్ నిరుపేదలకు పనికి ఆహార పథకం అనే కొత్త పథకాన్ని ఇంట్రడ్యూస్ చేసిన ప్రధానమంత్రి ఆయన. ఆయన పేదల పక్షపాతిగా, అలాగే ఈ దేశ అభివృద్ధిని కాంక్షించే నాయకునిగా, ఎటువంటి రాజకీయ దురుద్దేశాలు లేకుండా దేశ అభివృద్ధి పరమావధిగా పనిచేసిన ప్రధానమంత్రులో పివి నరసింహారావు గారు కూడా ఉత్తములని తెలియజేస్తూ, ఇక మన వార్తల్లోకి వెళ్తే, ఏదైతే మొన్న మెదక్ చర్చికి ముఖ్యమంత్రి గారు వచ్చిన సందర్భంలో, మెదక్ చర్చ్కు వచ్చే సందర్భంలో మెదక్ రోడ్డు వెంట ఫ్లెక్సీల నిర్మాణం ఏర్పాటు చేసినప్పుడు ఆ ఫ్లెక్సీలను తొలగించుకో తొలగించడానికి జరిగిన కార్యక్రమంలో మరి నిన్న ఇద్దరు యువకులు లెవెన్ కేవీ కరెంటు తీగ తగిలి మరణించినట్టుగా మనం వార్తల్లో చూస్తున్నాం. మరి ఈ దీనికి కారణం ఎవరై ఉంటారు? సంధ్య థియేటర్ దగ్గర జరిగిన కారణానికి మరి అల్లు అర్జున్ గారి కారణమని ఏదైతే నిన్నటి వరకు నానా యాగి చేసినామో, మరి ఏదైతే అక్కడ అక్కడ వర్తించిన చట్టాలు మరి ఇక్కడ ఎవరిపైన వర్తిస్తాయి? మరి మన ముఖ్యమంత్రి గారు పేదల పక్షపాతిగా అసెంబ్లీలోనే చెప్పాడు. మరి దానిపైన ఎటువంటి చర్యలు ఉంటాయనే దాన్ని మనం పూర్తిగా విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అక్కడ ఒక నీతి, ఇక్కడ ఒక నీతి పాటిస్తారా, లేదా అక్కడ ఏదైతే జరిగిన దానికి ప్రకారంగానే ఇక్కడ కూడా మరి లేబర్ మినిస్టర్ మరి లేబర్ మినిస్టర్ కూడా ఆయన దగ్గరే ఉంది. లేబర్ మినిస్టర్గా ఏదైతే సినిమాటోగ్రఫీ మినిస్టర్గా ఆయన సొంత డబ్బులు అయినటువంటి ఇరవై లక్షల రూపాయల నగదు చెక్కును వెంకటరెడ్డి గారు మొన్న ఇవ్వడం జరిగింది. సంఘటనలో ఈ సంఘటనలో కూడా మరి ఇరవై ఇరవై లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుందా? మరి ఆ ఫ్లెక్సీ వారుగా లేకపోతే ఆ నియోజకవర్గంలో ఎవరైతే ఏర్పాటు చేయమని పురమాయించారో వారిని దోషులుగా తీసుకుంటారా, లేదంటే ఈ ఫ్లెక్సీ రేవంత్ రెడ్డి గారిది కాబట్టి నైతిక బాధ్యతగా తానే వహిస్తాడా అనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది. అలాగే ఏదైతే మనం కథనంలో చూస్తున్న విధంగా ఎస్ఐ, కానిస్టేబుల్ మరియు రైటర్ ముగ్గురు ఏదైతే వేర్వేరు కారణాల వల్ల వేర్వేరు చెరువులలో మరి మరణం మరణించి మరి శవాలను గుర్తించిన సందర్భంలో ఇద్దరు దానిపైన మరి వీరు ఎవరైనా వీరిని హత్య చేసి అందులో వేశారా, లేదా వీరు ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అసలు విషయం ఏంటనే దాని విషయం పైన ఎస్ఐ గారి స్వగ్రామంకు వెళ్ళి వారి భార్య ద్వారా కూడా వాంగ్మూలం తీసుకున్నట్టు సమాచారం. దానిని త్వరలో ఛేదించి నిజానిజాలను బయటికి వెలికి తీస్తామని పోలీస్ శాఖ తెలియజేయడం జరిగింది. ఏదైతే మన చిన్న కాళేశ్వరం ప్రాజెక్టుకు నష్టపరిహారం మరి ఏ విధంగా ఇస్తారు అంటే అప్పుడు ఉన్న రెండు వేల ఎనిమిది వరకే ఉన్న భూములకు మాత్రమే నష్టపరిహారాలు చెల్లింపు జరుగుతుందని, ఇప్పుడు లేదు అనేదనే విషయం మీద కాటారం యువజన అధ్యక్షులు అలాగే జక్కు శ్రవణ్ గారు మరియు యువజన నాయకుడు నిన్న ఒక ప్రెస్ మీట్ను రిలీజ్ చేయడం జరిగింది. ఏదేమైనా రైతులకు మేలు చేసే కార్యక్రమమే చేయాలని, అవసరమైతే ఒక రూపాయి ఎక్కువ ఇచ్చి వారి భూమిని తీసుకుంటున్నారు కాబట్టి వారు సర్వస్వం ఉపాధిని కోల్పోతారు కాబట్టి వారికి ఎంత వీలైతే అంత మొత్తంలో సాయం చేయాలి. మరి భవిష్యత్ మరి గతంలో మీరు చెప్పిన విధంగానే మీరు పాటించాలని మేము ఈ మంథని నియోజకవర్గ ప్రజల తరఫున కోరుకుంటున్నాం. అలాగే మంథని లోకల్ వార్తల్లోకి వెళ్తే మన కమాన్పూర్ మండలంలో నిన్న ముత్యాలమ్మ పోసమ్మ ముత్యాల పోసమ్మ యొక్క బోనాలు అంగరంగ వైభవంగా కమాన్పూర్ మండలంలో నిర్వహించుకోవడం జరిగింది. ముత్యాల పోసమ్మ నిర్మాణం కోసం సహకరించిన వారందరికీ, అలాగే కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా పూర్తి చేసిన ప్రతి ఒక్కరికి మట్ట నర్సయ్య గారు మరియు కాంగ్రెస్ బీజేపీ పుర ప్రముఖులందరూ, బీఆర్ఎస్ పార్టీ పుర ప్రముఖులందరూ వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. అలాగే ఈరోజు మాజీ ఎంపీపీ కోలేటి మారుతి మారుతి గారి యొక్క కన్న తల్లిగారు తుదిశ్వాస విడవడం, అది తుదిశ్వాస విడవడంతో కమాన్పూర్ మండలంలో వారి కుటుంబాలన్నీ శోకసంద్రంలో మునిగాయి. వారి కుటుంబానికి అందరికీ మా దేవుడు ధైర్యాన్ని ఇవ్వాలని, మా అలాగే వారి తల్లిగారి ఆత్మకు శాంతి చేకూర్చాలని పేరు పేరున మా అందరి తరపున ఎంఎంటీవీ తరపున కూడా మేము వారి ఆత్మకు శాంతి చేకూరాలనే ఒక దైవుని ప్రార్థన చేస్తున్నాం. అలాగే మంథని నియోజకవర్గం యొక్క అభివృద్ధి గురించి మనం ఒకసారి ఆలోచన చేయాల్సిన సమయం ఇది. మరి మంత్రి గారు ముఖ్య స్వయాన ముఖ్యమంత్రి గారే మన మంత్రి గారిని మన నియోజకవర్గ ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నటువంటి గౌరవ శ్రీధర్ బాబు గారిని తానే షాడో సీఎం అని, నేనే నాకంటే ఎక్కువగా పనిచేస్తున్నారని పలు సందర్భాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన సందర్భాన్ని మనం చూసాం. ఏదైతే ముఖ్యమంత్రి గారు తన నియోజకవర్గానికి నిధులను వెలువల తీసుకువెళ్తున్నారో అదేవిధంగా ఈ నియోజకవర్గానికి కూడా అంత కాకపోయినా అంతలో కొంతైనా ఇక్కడికి తీసుకురావాలని, అలాగే ఏదైతే ఉప ముఖ్యమంత్రి గారు దళిత బంధును ఖమ్మంలో ఏ విధంగానైతే రిలీజ్ చేయడం జరిగిందో అదేవిధంగా ఇక్కడ కూడా మంథని నియోజకవర్గ లబ్ధిదారులతో పాటు నియోజకవర్గంలో ఉన్న లబ్ధిదారులందరితో పాటు కొత్తగా అంబేద్కర్ ఏదైతే అంబేద్కర్ అభయహస్తం పేరిట పన్నెండు లక్షలు ఇస్తానన్నారో వాటిని కూడా రిలీజ్ చేయడానికి అందరూ అందరికీ అవకాశం ఇవే ఇచ్చే విధంగానే ఉండాలని మంథని నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కోరుకోవడం జరుగుతుంది.
నియోజకవర్గంలో పోలీస్ వ్యవస్థ పూర్తిగా అపహాస్యమైపోయింది. రామగుండం ఏసీపీ గారు, మంచిర్యాల ఏసీపీ గారు ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఇళ్లల్లోకి వెళ్ళి శాల్వాలు కప్పించుకోవడం నిజంగా పూర్తి భారతదేశంలో అత్యున్నతమైనటువంటి పోలీస్ శాఖకు ఒక మచ్చగా మారినటువంటి విషయాన్ని మీ ముందుంచుతా ఉన్నాను. ఒక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, వార్డు మెంబర్ కూడా కాదు ఇతను, ఈయన ఇంట్లో ఇద్దరు ఏసీపీలు శాలువ కప్పించుకుంటున్నారు. ఎంత దౌర్భాగ్యమో నిజంగా దీన్ని చూస్తే మీకు కనబడుతున్నది. ఇతను కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షుడు సమ్ ఏదో ఉంటుంది, ఈయన వార్డు మెంబర్ కూడా ఇప్పటివరకు గెలవలేదు. ఈయన ఇంట్లో ఇద్దరు ఏసీపీలు ఆయన శాలువాలు కప్పించుకుంటా ఉన్నారు. ఒకప్పుడు పోలీస్ అధికారులు వస్తే గౌరవించి వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి సన్మానించే వాళ్ళు, ఇవాళ వాళ్ళే కాంగ్రెస్ వాళ్ళు ఇళ్ళకి వచ్చి వాళ్ళు మోకరిల్లడం నిజంగా ఇది దౌర్భాగ్యం. ఇంతకన్నా పోలీస్ వ్యవస్థ క్షీణించిపోయింది, అస అవమానపడ్డదని దానికి ఇంకా నేను ఎక్కువ సాక్ష్యం చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికైనా పోలీసులు గమనించాలి. మనం నిన్ననే ఇక్కడ జనగామలో ఒక విఏఓను తొలగించారు కలెక్టర్.
కలెక్టర్ విఏఓను తొలగిస్తే ఆయన మీద ఏ లాంటి అవినీతి ప్రూఫ్ కాలేదు అని చెప్పి కలెక్టర్ మీదనే కేసుకు సిఫారసు చేసింది కోర్టు. గమనించాలి పోలీసులు, ఇట్లా కాంగ్రెస్ కండువాలు కప్పించుకొని కాంగ్రెస్ లీడర్ల ఇళ్లకి తిరిగేటువంటి పోలీసు వాళ్ళు, కోర్టులు ఉన్నాయి, మీరు కేసులోకి ఎన్ని పెట్టి పూదారి సత్యనారాయణ లాంటి వాళ్ళను మా బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళను భయపెట్టిస్తే భయపడరు అనటానికి భారతదేశంలో ఒక గొప్ప మరి రాజ్యాంగం ఉన్నది. ఆ రాజ్యాంగాన్నే చేతులు పట్టుకొని తిరిగేటువంటి రాహుల్ గాంధీ గారు ఈ మంత్రి నియోజకవర్గంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించినటువంటి ఆర్టికల్ పంతొమ్మిది ధ్వంసమైపోతా ఉన్న విషయాన్ని గమనించమని కోరుతా ఉన్నాను. అనేక కేసులు ఆరు నెలల్లో దాదాపు తొమ్మిది కేసులు ఒకటే వ్యక్తి మీద, పూదరి సత్యనారాయణ మీద. ఒకటే రోజు నాలుగు కేసులు ఒకటే అంశము. ఈ ఒకటే అంశం మీద అట్లా కేసులు పెట్టద్దని అనేక రూలింగ్స్ ఉన్నాయి. హైకోర్టు, సుప్రీంకోర్టు అనేక రూలింగ్స్ ఇచ్చినాయి. అయినా మంథని పోలీసులు పెడచెవిన పెడతా ఉన్నారు. మంథని మంచిర్యాలకు సంబంధించినటువంటి ఇద్దరు ఏసీపీలు కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుకొని తిరుగుతూ ఉన్నారు. ఈ ఏసీపీలు ఇద్దరు మా ప్రభుత్వంలో కూడా మేము వాళ్ళను పల్లెత్తి మాట కూడా అనలేదు. అది గమనించకపోవడం నిజంగా ఇది విడ్డూరంగా ఉన్నది. మంథనిలో పూర్తిగా ప్రజాస్వామ్యం కూని అయిపోయింది. తెలంగాణ రాష్ట్రం ఒకవైపు ధ్వంసమైపోతూ ఉంటే మంథనిలో కూడా కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా పనిచేస్తూ ఉన్నది పోలీస్ వ్యవస్థ. నిన్న ఒక కేసు పెట్టిర్రు, చంద్రుపట్ల రణధీర్ రెడ్డి అనే వ్యక్తి ఇచ్చిన పిటిషన్ మీద పూదరి సత్యనారాయణను ఏ టూగా, మల్క రామారావు గారిని ఏ త్రీగా చూపించినారు. అసలు పూర్తిగా అది చట్ట విరుద్ధమైనటువంటి కేసు. పూదరి సత్యనారాయణకు మల్క రామారావుకు ఎలాంటి సంబంధం లేదు, అయినా కూడా ఫోర్ ట్వంటీ చీటింగ్ పెట్టారు. వీళ్ళు అసలు పోలీసులా? కాంగ్రెస్ పార్టీ జీతాలు ఇస్తుందా వీళ్లకు? కాంగ్రెస్ పార్టీకి ఒకప్పుడు మేము రెండు వేల పదిలో ఏ విధంగానైతే పోలీసుకు కండువా కప్పినామో, ఇప్పుడు అతి త్వరలో ఏదో ఒక రోజు నిర్ణయం చేస్తాం డేటు. పోలీస్ స్టేషన్ కార్యాలయాలకే కాంగ్రెస్ పార్టీ కార్యాలయాల బోర్డుకు అది ఒకటి సిద్ధం కాబోతా ఉన్నదనే విషయాన్ని ఈ రెండు జిల్లాల్లో ఉన్న పోలీసులు గమనించాలని నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఎస్సీ ఎస్టీ చీటింగ్ పెట్టారు పూదరి సత్యనారాయణ గౌడ్ మీద. అక్కడ ఎస్సీనే లేడు. రా ఇది నాగపల్లి చౌరస్తాలో, పన్నూరు చౌరస్తాలో జరిగినటువంటి గొడవలో అక్కడ ఎస్సీనే లేడు, అయినా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టినారు. ఈ విధంగా పూదరి సత్యనారాయణ గౌడ్ మాకు యాక్టివ్గా సోషల్ మీడియాలో పనిచేస్తుండు కనుక ఆయన మీద అనేక కేసులు పెడతా ఉన్నారు. మీ ఊకదంపుడు కేసులకు మీ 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 మరీ ఏది పూర్తిగా పోలీసు వ్యవస్థను అంటే అపహాస్యం చేసేటువంటి మీ కేసులకు బీఆర్ఎస్ పార్టీ భయపడది అని ఒకసారి మళ్ళొకసారి గుర్తు చేస్తున్నా. ఆర్టికల్ త్రీని కూడా ఇక్కడ తుంగలోకి దక్కిండ్రు. ఇంతకుముందు నేను చెప్పిన అసలు ఇక్కడ ఆర్టికల్ ఇరవై కావచ్చు, ఆర్టికల్ పంతొమ్మిది కావచ్చు, ఏది కూడా ఇక్కడ అమలు జరగడం లేదు. రాహుల్ గాంధీ మాత్రం రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతున్నాడు. అసలు వీళ్ళు కళ్ళున్నదా లేదా, వీళ్ళ నాయకుడు ఏం చెప్తున్నాడు, వీళ్ళేం చేస్తున్నారు అంటే వీళ్ళు అక్కడొక పాట ఇక్కడ ఒక పాట, ఇది అనాదిగా వస్తున్నది. కనుక నేను పోలీసులను మేము విజ్ఞప్తి చేస్తున్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం. మీకు మీకు ప్రభుత్వంలో ఉన్న మీకు జీతాలు ఇచ్చేది మేము కట్టే ట్యాక్సులు మాత్రమే. మీ చేతిలో తుపాకీ ఉన్నదంటే కారణం మా ట్యాక్సులే. మీకు ఇచ్చిన తుపాకులో మీకు ఇచ్చిన కలము అది ప్రజల శ్రేయస్సు కోసం ఇచ్చిండ్రు. కేసులు బనాయించమనో తుపాకులు పెట్టి కాల్చి చంపమనో ఇయ్యలేదు. తస్మత్ జాగ్రత్త మంత్రిని పోలీసుని హెచ్చరిస్తున్నా. మీరు ఏదైతే ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో అధికారంలో ఉన్నప్పుడు ఇదే విధంగా పోలీసులు వాడింది మంత్రిని కాంగ్రెస్ పార్టీ, ఇవాళ కూడా అదే విధంగా పోలీసులు వాడుతూ ఉన్నారు. ఎక్కడ కూడా కనబడకుండా ధ్వంసం చేస్తూ ఉన్నారు. హెచ్చరిస్తున్న పోలీసులని తస్మత్ జాగ్రత్త, మీ ఊక దంపుడికి భయపడము, మీరు గమనించుకోవాలని కోరుతున్నా. ఇవాళ నిన్న ఏ విధంగా మీరు కేసు పెట్టినరో దాన్ని పూదరి సత్తి మేము కోర్టుకు పోము, ఛాలెంజ్ చేయం. మీ పోలీస్ స్టేషన్కి ఎప్పుడు వెళ్తారో అప్పుడు వస్తాము, మీ సంగతి ఏందో అక్కడనే బయట పెడతాము, అక్కడనే అడుగుతాం మీ పోలీస్ స్టేషన్కి వచ్చి. అందుకే ఒక్క కేసు మీద కూడా ఇప్పటివరకు మేము కోర్టులకు వెళ్తలేము. మీరు ఎన్నడూ పోలీస్ స్టేషన్కి పిలుస్తారా, ఎన్నడూ మేము రావాలా చూస్తున్నాం. పోలీసులను కూడా ఖచ్చితంగా ఊరుకునే ప్రసక్తే లేదు. మీకు జీతాలు మేము మాత్రమే ఇస్తున్నాం, ప్రజలు మాత్రమే ఇస్తున్నారు, అది గమనించాలి. ఇంత నీచంగా కాంగ్రెస్ నాయకుల ఇళ్లల్లోకి వెళ్ళి వాళ్ళు ఏది రాసిస్తే అది కేసులు పెడతా ఉన్నారు. మంత్రిలో ఒక ఈ ఈ ప్రాంతంలో ఒకరిద్దరు పోలీస్ అధికారులు, ఒకరిద్దరు అడ్వకేట్లు.